మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలిలో దక్షిణ కాశీగా పేరొందిన శ్రీ నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, గిద్దలూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు కలిసి శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
భగవంతుడు ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన కోట్లాది మంది భక్తులు ఆ భగవంతుని దర్శించి ఆయన కృపకు పాత్రలు అవుతారు. హిందువుల పండగల్లో అత్యంత ప్రముఖమైన ప్రాముఖ్యత ఉన్నటువంటి పండగగా మహాశివరాత్రి జరుపుకోవడం ఆనవాయితీ. అందరూ బాగుండాలి, అందరూ భగవంతుని దర్శించి భగవంతుని కృపకు పాత్రలు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు మహా శివరాత్రి పర్వదిన సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఆ పార్వతీ సమేత నిర్మా మహేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మనము, మన ప్రాంతము అందరూ కూడా సుఖ సంతోషాలతోటి, అన్ని సకల ఐశ్వర్యాలతోటి ఈ ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలం కావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఓం నమో.